హాయ్ అండి, నమస్తే. ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంలో ఏమేమి ఎంతవరకు తీసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. ప్రోటీన్ పర్ డే, మనం ఎన్ని కేజీలు వెయిట్ అయితే ఉంటామో అన్ని గ్రాముల వరకు ప్రోటీన్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, అరవై కేజీలు ఉన్న మనిషి అరవై గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి రోజుకి. కార్బోహైడ్రేట్స్ పర్ డే రెండు వందల ఇరవై ఐదు గ్రాముల నుంచి మూడు వందల ఇరవై ఐదు గ్రాముల వరకు తీసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు తీసుకోవచ్చు. షుగర్ పర్ డే ఇరవై ఐదు గ్రాముల నుంచి ముప్పై ఆరు గ్రాముల వరకు షుగర్ తీసుకోవచ్చు. ఫైబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాముల వరకు పర్ డే తీసుకోవచ్చు. తొమ్మిది నుంచి పదమూడు సంవత్సరాల వయసు కలిగిన వారు మేల్ అయితే రెండు వేల ఐదు వందల మిల్లీగ్రామ్సు, ఫీమేల్ అయితే రెండు వేల మూడు వందల మిల్లీగ్రామ్సు. పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగిన వారు మేల్ అయితే మూడు వేల మిల్లీగ్రామ్సు, ఫీమేల్ అయితే రెండు వేల మూడు వందల మిల్లీగ్రామ్సు. పంతొమ్మిది నుంచి యాభై ఒక్క వయసు కలిగిన వారు మేల్ అయితే మూడు వేల నాలుగు వందల మిల్లీగ్రామ్సు, ఫీమేల్ అయితే రెండు వేల ఆరు వందల మిల్లీగ్రామ్సు. యాభై ఒక్క సంవత్సరాలు పైబడిన వారు మేల్ అయితే మూడు వేల నాలుగు వందల మిల్లీగ్రామ్సు, ఫీమేల్ అయితే రెండు వేల ఆరు వందల మిల్లీగ్రామ్స్ తీసుకోవాలి. ఆడవారితో పోలిస్తే మగవారు ఫైబర్ కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ పర్ డే మన బాడీ వెయిట్ని బట్టి కేజీకి ముప్పై ఐదు ఎంఎల్ వాటర్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, యాభై కేజీలు ఉన్న వ్యక్తి ఒకటి పాయింట్ ఏడు లీటర్సు, అరవై కేజీలు ఉన్న వ్యక్తి రెండు పాయింట్ ఒక లీటరు, డెబ్బై కేజీలు ఉన్న వ్యక్తి రెండు పాయింట్ నాలుగు లీటర్సు, ఎనభై కేజీలు ఉన్న వ్యక్తి రెండు పాయింట్ ఎనిమిది లీటర్సు వాటర్ తీసుకోవాలి. కెఫెన్ పర్ డే నాలుగు వందల మిల్లీగ్రామ్స్ కెఫెన్ హెల్తీగా ఉన్న పెద్దవారు తీసుకోవచ్చు. ఇది చిన్నపిల్లలకి వర్తించదండి. కాల్షియం పర్ డే పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నవారు పదమూడు వందల మిల్లీగ్రామ్సు, పంతొమ్మిది నుంచి యాభై సంవత్సరాల వయసు ఉన్నవారు వెయ్యి మిల్లీగ్రామ్సు, యాభై ఒకటి నుంచి డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నవారు మెయిల్ అయితే వెయ్యి మిల్లీగ్రామ్సు, ఫీమేల్ అయితే పన్నెండు వందల మిల్లీగ్రామ్సు, డెబ్బై సంవత్సరాల పైబడిన వారు పన్నెండు వందల మిల్లీగ్రామ్సు తీసుకోవాలి. ఐరన్ పర్ డే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు ఉన్న పురుషులైతే ఎనిమిది గ్రాములు, స్త్రీలైతే పద్దెనిమిది గ్రాములు, యాభై ఒక్క సంవత్సరాలు పైబడిన వారు ఎనిమిది గ్రాములు తీసుకోవాలి. ఐరన్ పురుషుల కన్నా స్త్రీలకి ఎక్కువగా అవసరం. ఫాస్ఫరస్ పర్ డే పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నవారు పన్నెండు వందల యాభై మిల్లీగ్రాములు, గర్భిణీ స్త్రీలు పిల్లలకి పాలిచ్చేవారు పన్నెండు వందల యాభై మిల్లీగ్రాములు, పంతొమ్మిది సంవత్సరాలు పైబడిన స్త్రీ పురుషులు ఎవరైనా ఏడు వందల మిల్లీగ్రామ్స్ తీసుకోవాలి. మెగ్నీషియం పర్ డే తొమ్మిది నుంచి పదమూడు సంవత్సరాల వయసు ఉన్నవారు రెండు వందల నలభై మిల్లీగ్రాములు, పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నవారు మెయిల్ అయితే నాలుగు వందల పది మిల్లీగ్రాములు, ఫీమేల్ అయితే మూడు వందల అరవై మిల్లీగ్రాములు. పంతొమ్మిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నవారు మెయిల్ అయితే నాలుగు వందల మిల్లీగ్రాములు, ఫీమేల్ అయితే మూడు వందల పది మిల్లీగ్రాములు. ముప్పై ఒకటి నుంచి యాభై సంవత్సరాల వయసు ఉన్నవారు మేల్ అయితే నాలుగు వందల ఇరవై మిల్లీగ్రాములు, ఫీమేల్ అయితే మూడు వందల ఇరవై మిల్లీగ్రాములు తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Keep watching.